మేము వదిలేసినాం సార్. పిల్లలందరూ ఫిఫ్త్ క్లాస్ అందరూ తినేసి వచ్చి ఇక్కడ ఆడుకుంటున్నారు సార్.
ఇక్కడ ఆడుకుంటారు సార్.
నిన్న మేమందరం మెస్కి వెళ్ళిపోయినాం సార్. వెళ్ళిపోయిన తర్వాత పిల్లలు ఆడుకుంటుంటారులే అని అనుకున్నాం సార్. కాకపోతే అమ్మాయికి పేరెంట్స్ వచ్చినారు అని చెప్పినారంట. ఇక్కడ మేము ఉండేది హాస్టల్లో సార్. పేరెంట్స్ వచ్చినారంటే ఎవరికైనా ఆశ కదా సార్, పరిగెత్తుకుంటూ వెళ్తాము. అట్టుండేసి ఆ పిల్ల పరిగెత్తుకుంటూ వెళ్ళిందంట సార్. వెళ్ళింటే పేరెంట్స్ రాలేదని అమ్మాయి మళ్ళీ రిటర్న్ వచ్చేసిందంట. వస్తూ ఉంటే ఆ సార్ ఉండేసి పిలిచినారంట సార్. పిలిచింటే రా రా అని పిలిచినారంట సార్. నా చిన్నపిల్ల కదా సార్, ఎవరన్నా పిలిస్తే పోతాది కదా సార్. అటు వెళ్ళిందంట సార్. నీకు లడ్డు కర్రలు పెడతారా అని లడ్డు కర్రలు పెట్టినారంట సార్. అంటే లడ్డు కర్రలు తీయగా కారంగా ఉంటాయి కదా సార్, అవి అమ్మాయికి అట్ట ఏం అనిపించలేదంట సార్. అంటే ఇలా టచ్ చేస్తున్నారంట సార్. మా సార్ టాబ్లెట్ ఇది మా మేడం బ్యాడ్ టచ్ చెప్పినారు సార్.
టాబ్లెట్ కూడా ఇచ్చారు సార్ ఆ పాపకి.
అంటే మీ మేడం బ్యాడ్ టచ్ చెప్తారా అని ఇట్లా గొంతుగా పట్టుకున్నారంట సార్. సారు
నేను కూడా చేస్తే మీకు బ్యాడ్ టచ్ అయినా అన్నారు సార్.
నేను కూడా చేస్తే మీకు బ్యాడ్ టచ్ అయినా అన్నారంట సార్. మళ్ళీ ఉండేసి సరేలే నీకు ఫుడ్ పెడతాలే అని ఫుడ్ పెట్టినారంట సార్. ఫుడ్ పెట్టిన తర్వాత అమ్మాయి అది అన్నం పాచిపోయినట్టుందంటే పడేసిందంట సార్. ఉండేసి మళ్ళీ స్నాక్స్ ఇచ్చింటే తిందాం అన్నంట సార్. తర్వాత అమ్మాయికి పట్టుకొని అంటే టచ్ చేసిన అంట సార్. మాకు తెలియదు సార్ అది. అమ్మాయి వచ్చినాక నైట్ ఏడుస్తా ఉండింది సార్. ఏమైందని ఏడిస్తే నాకు ఇక్కడంతా చాలా పెయిన్ వేస్తుంది అని అమ్మాయికి అక్కడంతా వాసిందంట సార్. సార్ ఫిఫ్త్ క్లాస్ అమ్మాయికి అట్టుంటే ఇంటర్ సెకండ్ ఇయర్ మేము చదువుతున్నాం సార్. మాకు సేఫ్టీ ఉంటుందని గ్యారంటీ ఏంటి సార్? మా పేరెంట్స్ మేము ఏం ఇక్కడేం రీచ్ కాదు సార్. అందరం కూలికి పోయే వాళ్ళమే సార్. మా నాన్న వాళ్ళు మా అమ్మ వాళ్ళు ఉండేసి ఇక్కడ ఏదో చదువుకుంటారు, నా పేద పిల్లలు సేఫ్ గా ఉంటారని వదిలేస్తే ఇక్కడ ఉన్న principal staff teacher principal madam ఒకటే ఫ్యామిలీతో ఉంది సార్. ఇక్కడ స్టాఫ్ రూమ్ లో ఉన్న ఏ టీచర్స్ ఫ్యామిలీతో అయితే లేదు సార్. అయినా ఫ్యామిలీ మా రాఖీ పౌర్ణమి రోజు బ్రదర్స్ ఏ బ్రదర్స్ అయినా చెల్లితో రాఖీ కట్టించుకోకుండా ఉంటారా సార్? వస్తే బ్రదర్స్ ను కూడా చూడకుండా గేట్ గాటుకు పంపించేసిందండి సార్. అలాంటప్పుడు ఆమెకి ఆ అప్ప హస్బెండ్ కాదని ఈ రోజు మాకు తెలిసింది సార్. అలాంటప్పుడు ఆ అప్ప ఈ స్కూల్లో ఎందుకుంటాడు సార్? మాకు మీరే న్యాయం చేయాల్సిందా కోరుతున్నాం సార్.
ఏం పేరు మా నీ పేరు?
నా పేరు సుమతి సార్. నేను సీనియర్ ఇంటర్ ఎంపీ చదువుతున్నాను.
ఏ ఊరు మా మీది?
నా కుమార్ కాల్వ సార్, గండి దగ్గర.